హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. నేను ఇప్పుడు వెహికల్ ఏం తీసుకురాలేదండి. ప్రజెంట్ నేను మెదక్ వచ్చిన లొకేషన్ చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో. పురాతన కాలం నాటి గుడి అండి ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు అండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి ప్లీజ్. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇది చూపిస్తా చూడండి, పైకి మెట్లు చాలా విశాలంగా ఉంది ఇక్కడ. ఇట్లా ఎక్కాలి, మొత్తం మెట్లు ఎక్కాలి ఇక్కడ నుంచి. ఇక్కడ వినాయక్ ఉంది, చూపిస్తా చూడండి. ఈరోజు స్పెషల్గా చేస్తున్నా ఈ వ్లాగ్ ఇది. వ్యూ మొత్తం సూపర్ ఉంటుందండి ఇది. నాకు తెలిసి లోపల ఫొటోస్ తీయనిస్తారా తీయనారా తెలియదు, వీడియో కూడా తీనేస్తారా తెలియదు. పదండి పైకి వద్దా నీకే
అమ్మ
ఉన్నదా?
బాత్రూమ్ ఉన్నది మంచిగా.
ఓకే ఓకే, బయటకు పోవచ్చు, కాలు అడుకోవచ్చు కదా.
కాలు కడుక్కోవచ్చు. అన్నీ.
ఇందాక చూపించాను కదండి, అది లోపలికి చూపించరదట, వీడియో తీయరట కానీ ఇందులో చూపిస్తున్నాను ప్రజెంట్. పైకి అలవలేట వీడియో. ఇక్కడ ఏం దేవుడు అన్నట్టు? ఇక్కడ ఏ దేవుడు?
ఇక్కడ వెంకటేశ్వర్లది గండదీపం ఉండే అన్నట్టు.
గండదీపం ఉండేనా?
వెంకటేశ్వర తీసుకుని పైన పెట్టింది.
అయ్యగారిని అడగాలి. ఇక్కడ ముడుపులు కట్టిరు కదా మొత్తం, ఎంత బాగుంది ఇక్కడ. అయ్యగారు టైంకు దొరకరు
మంచిగా మేలో, ఏప్రిల్ మేలో,
ఎవరైనా కానీ.
ఏప్రిల్ మేలో చల్లగా ఎండ చల్లదనం.
ఇడికెక్కితే గిడికి వస్తుంది.
ఏది పైకి వస్తుందా? ఎక్కడానికి ఎట్లా వస్తుందో చూద్దాం ఆగు. ఇదా? ఓహో,
మళ్ళీ ఇటు చూడు,
పాతదియా?
ఇటు చూడు,
ఇక్కడ ఎక్కడ ఉంది?
అదే అది లోపలికి ఉందా లేదు.
ఇక్కడ లేదు ఇక, ఇదే చివరిగా. ఇది పైకి పోవడానికి, ఇది పైకి పోవడానికి మాత్రం ఉన్నది ఇది. కానీ ఇందులో కోరాదు, ఇందులో కోరాదు. ఓకే, ఇందులో కోరాదు. ఎక్కడి నుంచి పోవాలో చూద్దాం పద.
మనం ఇంతకు ముందు వచ్చినప్పుడు గల్లెల నుంచి ఈగలేదా?
అదే చూద్దాం పై. ఇప్పుడు ఇదే స్పెషల్ ఇక్కడ తిరగడానికి, ఇది ఒక్కటే స్పెషల్.
అటు ఉంది అది కాదు.
లేమున్నది ఇక్కడ ఎక్కడ ఉన్నదా చూద్దాం ఆగు. ఇక్కడ నుంచి పోవాలి తోవ ఇదే. ఇక్కడ నుంచే కదా మెట్లు. ఇవి మెట్లు కదా, ఇవి మెట్లు అనుకోవాలి. దీని చుట్టూ తిరగడానికి ఏం లేదు,
పైకి
మొత్తం తిరగరాదు. అబ్బా
ఇక పైకి ఎక్కాలి. అక్కడ పైకి ఇక మనతోటి కాదు.
అంతే.
అంతకుముందు పోయిన మనకి వెళ్ళి బండలకి వెళ్ళి ఈగి కానీ బొట్లు అన్ని ఎట్లనో వస్తున్నాయి కదా, వాళ్ళ పిల్లలు పెడితే కూడా ఏదైనా ఇన్ఫెక్షన్ అది ఇది.
తాను తాను వేసుకున్నాను.
కుంకుమలు కూడా మంచిగా వస్తలేవు కదా.
వస్తలేవని అందుకే అమ్మ పెట్టాను అని అడుగుతున్నాను.
అదే వద్దు భద్రే, చిన్న పిల్లలే దేవత సమానం.
అది
దేవునితో సార్
చూస్తున్నారు పాపనా?
ఆడ మనం దండం పెట్టిస్తే సరిపోతుంది అంతే. మనం పట్టుకుంటే దండం పెడితే
నవ్వుతుంది కదా.
నవ్వుతుందా?
అమ్మకి ప్రసాదం తీసుకో, కొబ్బరి తీసుకో.
ఎక్కడ ఇదే తెలుసా?
వాళ్ళు అడ్జస్ట్ కోతులు ఇవ్వాలి.
కోతులను
నేనే
నువ్వే కదా ప్రసాద్ మంచిగా వస్తుంది. ఆ ప్రసాదం తీసుకురా బెట్ట.
ఒకటి నుంచి అన్ని తీయాలా?
మా రుక్కక్క సిగ్గక్కను కాంతం ఇద్దరు.
ఒకటి అమ్మకి
జాగ్రత్త, కోతులు బాగా వచ్చినాయి.
అడున్నాయి పొండి, మీరు తినుకోండి.
ఒకటి పెట్టు, కోతులు తింటే తింటున్నావు.
రెండు పెట్టినా తింటాయని.
ఉన్నాయి ఉన్నాయి అక్కడ.
పెడితే రెండు పెడితే ఏం
వచ్చినాయి వాళ్ళు
రెండు పెట్టినా,
కాదు. అంజనేయ
ఇన్వైట్ చేసినట్టున్నాయి వాళ్ళు.
తింటేనే పెట్టినా రెండు అక్కడ.
ఒకటి తీసుకపోయింది.
పెట్టాలి. అంజనేయులకి ఏం కాదు,
అయిపోయినాయి.
అయిపోయింది.
ఆంజనేయ తింటేనే మంచిది.
వీళ్ళిద్దరికి లేవు.
నేను చేతిలో కూడా బయట పెట్టిన కవరు పూలదండ తెచ్చి నేను వేస్తారు కావచ్చు. నా ఇటు వచ్చినాం మేము, ఇటు వచ్చినాక అయ్యారాడు వచ్చింది. నేను కవర్ ఇట్టుకున్న పెట్టి దండ పట్టుకొని వచ్చింది.
ఇక నా కవర్ ఏమంటే కవర్లు తీసుకో.
ఇక్కడ మంచిగానే ఉండే బ్లూ కలర్.
వ్యూ ఎంత బాగుంది చూడండి. పొలాలు, చెట్లు, చేమలు. వీరభద్రస్వామి దేవాలయం. ఇక్కడ ఎవరు లేరు జనాలు ఇప్పుడు ప్రజెంట్. ఉగాది అప్పుడు మాత్రం చాలా రష్ ఉంటారండి ఇక్కడ.